Hi guys, welcome to our channel. ఈరోజు మనం అందరికీ ఎంతో ఇష్టమైన పానీపూరిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇంట్లోనే చాలా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. దానికోసం ముందుగా వైట్ ఉప్మా రవ్వ తీసుకోవాలి. దీన్ని బొంబాయి రవ్వ అని కూడా అంటారు. అలాగే ఒక కప్పు బొంబాయి రవ్వకి హాఫ్ కప్పు మైదా పిండి తీసుకొని ఈ విధంగా జల్లించుకోవాలి. అందులో తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద కొంచెం వేడి నీళ్ళు పెట్టి ఆ వేడి నీళ్ళు మనం ఇందులో యాడ్ చేసుకుందాం. దీన్ని మనం ఒక స్పూన్ కానీ గంటి కానీ తీసుకొని కొంచెం కలపడానికి ట్రై చేయండి, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే. కొంచెం చల్లారిన తర్వాత చేయి పెట్టి చేత్తో మొత్తం మెత్తగా వచ్చేటట్టుగా కలుపుకోవాల్సి ఉంటుంది. మరీ గట్టిగా కాకుండా కొంచెం మెత్తగా ఉండేటట్టు చూసుకోండి. ఈ విధంగా మొత్తం మెత్తగా అయ్యేటట్టు కలుపుకొని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోండి. 5 నిమిషాల తర్వాత దీన్ని తీసుకొని మీ వీలైనంత పెద్దగా మీరు ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోండి, చపాతీలాగా. ఈ విధంగా మొత్తం స్ప్రెడ్ చేసుకొని మధ్య మధ్యలో పౌడర్ యాడ్ చేసుకుంటూ చేసుకోండి, ఎక్కడ అతుక్కోకుండా ఉంటుంది. ఇది శ్రమ అనుకుంటే కనుక మీరు చిన్న చిన్న బాల్స్ చేసి చిన్న చిన్న పూరీలా కూడా చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న తర్వాత చిన్న సైజు ఒక చిన్న బౌల్ అనేది తీసుకొని దాంతో రౌండ్గా కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా మీకు ఎన్ని కావాలనుకుంటే అన్నీ ఎంతో ఈజీగా మీరు ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇలా మొత్తం ఈ విధంగా రౌండ్గా కట్ చేసుకున్న తర్వాత వీటిని వీలైనంత తొందరగా ఆయిల్లో డిప్ చేసుకోవాలి. లేదు అంటే ఇవి ఎండిపోతే కనుక పూరి అనేది ఉబ్బడం చాలా కష్టమవుతుంది. ఈ మాత్రం ఈ లావు ఉంటే సరిపోతుంది మీకు. ఈ లావుగా వచ్చిన పూరీలన్నిటిని ఒక సైడ్ పెట్టుకొని ఈలోపు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడయిన తర్వాత బాగా మరిగిన తర్వాత మాత్రమే అందులో వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని మొత్తం లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఉంచుకొని వాటిని పక్కకు తీసేసుకొని పెట్టేసుకోవడమే. అంతే, ఎంతో రుచికరమైన పానీపూరీలు, పానీ కాదు పూరీలు రెడీ అయినాయి. ఈ పూరీల్లోకి పానీ లేకపోతే ఎలాగా, పానీ కూడా మనమే ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు ఎంతో ఈజీగా. చూడండి, చాలా క్రిస్పీగా ఉన్నాయి. మీరు ఇలా ట్రై చేసుకొని ఇంట్లోనే టేస్టీగా మీకు కావాల్సినన్ని తినచ్చు. పప్పు మరియు పానీపూరీలోకి చారు చేసుకొని మనం చేత్తో చేసుకున్న పానీపూరి అండ్ పప్పు అండ్ చారు ఆ మూడు వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి పప్పు పైన కొంచెం ఆనియన్స్ వేసుకొని పుల్ల పుల్లటి చారు పోసుకొని ఎంతో టేస్టీగా ఉండే పానీపూరిని ఆస్వాదించడమే. అంతే. ఇదే విధంగా మీరు ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్లో తెలియజేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye.